వివిధ విభాగాల అధిపతి వివిధ సంక్షేమ పథకాల ద్వారా తెలంగాణ రాష్ట్రం ఆధ్వర్యంలో పటాళం ముందుకు కదులుతోంది ఫస్ట్ ప్లాటూన్ కమాండర్ జునాయ్ ఆర్ఎస్పి గారు ముందుకు సాగుతున్నారు వారి పటాలంతో తర్వాత సాయి ఆర్ఎస్పి వారి పటాలంతో ముందుకు సాగుతున్నారు షెవెల్ ఆర్ఎస్ఐ వారి పటాలంతో ముందుకు సాగుతున్నారు

अल भी ప్రజలు రైతుల పూర్వం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం భూగర్ప చట్టాన్ని రూపొందించింది అన్ని రకాల భూ సమస్యల పరిష్కారానికి ఒకే కింద జిల్లాలోని గ్రామంలో ప్రత్యేక రెవెన్యూ సోరీ నిర్మించాం త్వరలోనే ఆయా భూ సమస్యల పరిష్కారం కావు అలాగే రేపటి నుంచి ఇరవై తేదీ దాకా జిల్లాలోని అన్ని మండలాల్లో ప్రత్యేక రెవెన్యూ సర్వే ల్యాండ్ విభాగంలో రాష్ట్రంలోని రైతు శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వం అనుమతి జిల్లాలో నూట శిక్షణ కొనసాగుతుంది కొనుగోలు చేసి వ్యవసాయం అందిస్తున్నది ప్రభుత్వం జిల్లాలో యాసంగి మే ఒకటి రెండు వేల ఇరవై రెండు మూడు మే ఒకటి రెండు లక్షల యాభై రెండు వేల ఇరవై నాలుగు రెండు లక్షల అరవై వేల మెట్రిక్ టన్ను మాత్రమే కొనుగోలు చేశాం రెండు వేల ఇరవై నాలుగు ఇరవైలో రెండు లక్షల అరవై మెట్రిక్ టన్నుల ధాన్యం రెండు వందల నలభై కొనుగోలు కేంద్రం ద్వారా కొనుగోలు చేశాం అవినీతికి తాగు లేకుండా ఈ పాద రేషన్ కార్డు ఉన్న ప్రతి పారికి ప్రతి నెల మూడు వేల మూడు వందల మెట్రిక్ టన్నుల ప్రభుత్వ సంక్షేమం మసీదు రెండు వందల ఇరవై మెట్రిక్ టన్ను సన్నబియ పంపిణీ కూడా చేయడం జరుగుతుంది జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థల ద్వారా ఇందిరా మహిళా శక్తిలో జిల్లాలో పంతొమ్మిది గ్రామ సంఘాలకు సీల్స్ పట్టే షాప్ లైసెన్స్ లో జరుగుతుంది తొమ్మిది మండల సముఖ్యాలకు ఆర్టీసీ బస్సులు కూడా ఇప్పటి జరుగుతుంది గతంలో ఎన్నడూ లేని విధంగా మహిళా సంఘాల సభ్యులకు నూట తొంభై యొక్క పరిధా కేంద్రాలను కేటాయించడం జరిగింది

బ్యాంకు ద్వారా ఐదు వందల నలభై రూపాయలు నూట ఎనిమిది శాతం ఇప్పించి జరిగింది ఇక శాతం కూడా తొంభై తొమ్మిది పాయింట్ డెబ్బై ఆరు రాష్ట్ర స్థాయిలోనే జిల్లా రెండో స్థానం నిలిచి గౌరవ పంచాయతీ ద్వారా మంత్రి ద్వారా అవార్డు కూడా తీసుకోవడం జరిగింది జిల్లాలోని నూట పది సెషన్ సంఘాలకు నూట రెండు కోట్ల నలభై లక్షల బ్యాంకు మేనేజర్ బ్యాంకు జరిగింది అవే వస్తాం గ్యారెంటీ మహారాష్ట్ర గ్యారెంటీ పథకం మీద మహిళలు కాచీస్ బస్సులో ఉచిత అమలు చేస్తున్నాం జిల్లాలో ఇరవై ఇరవై డిసెంబర్ నుంచి మే ఇరవై ఇరవై వరకు ఎనభై ఎనిమిది కోట్ల విలువైన రెండు కోట్ల ఇరవై లక్షల జీరో ఇళ్ళమైన మహిళలు పేరం చేశారు మహిళ ఉత్సాహంగా తమ విధి వాళ్ళకు రాష్టంలోని పుణ్యక్షేత్రాలు పర్యాటకలకు బంధువులు స్నేహితులకు ప్రయాణం చేస్తున్నారు ఐదు వందల రూపాయలకే గ్యాస్ పథకాన్ని ప్రారంభించింది జిల్లాలో ఇప్పటి వరకు ఒక లక్ష ఎనభై వేల తొమ్మిది యాభై రెండు కుటుంబాల బ్యాంక్ ఖాతాలో పదకొండు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలు సబ్సిడీ సొమ్ము జమ చేశాము రోజు మొత్తం మార్చి ఇరవై నుంచి మే ఇరవై వరకు మొత్తం పద్నాలుగు లక్షల యాభై రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు రూపాయల జీరో బిడ్ జారీ చేసి కోట్ల డెబ్బై లబ్ది చేయబోదాం జిల్లాలో రోడ్డు నూట ఆరు నియంత్రులు ఏర్పాటు చేశాం ఈ ఏప్రిల్ నుంచి పది నియంత్రులు ఏర్పాటు చేశాం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరం గాను ఒక వెయ్యి మూడు వందల ఏడు వ్యవసాయ నూతన విద్యుత్ నుండి యాభై తొమ్మిది విద్యుత్ సరీక్షలు ఇవ్వడం జరిగింది జిల్లాలోని చెందూరి మండలగూడు నర్సింగ్పూర్ లింగంపేట ఏరియా మండలం రూరల్ మండలం నూతన మరి విద్యుత్ ఉప కేంద్రాలు మంజూరై వివిధ ఉన్నాయి జీవం జిల్లాలోని రెండు ప్రాజెక్టు పూర్తి చేయిస్తూ జీలకరణ ప్రభుత్వం నెరవేర్చుకున్నది కోనారేట మండలం ద్వారా ఎందరో అమరవీరు త్యాగాల పునాదు ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఈ రోజు అన్ని రంగాల్లో దశ దిశల దేశంలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నందుకు

సిరిసిల్లా నేత్ర భరోసా కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్తుంది ఇందులో భాగంగా రాష్ట్రంలోని అరవై నాలుగు లక్షలపై ఉన్నటువంటి ఎస్ఎస్సి సభ్యులకు ఏడాది ఉచితంగా రెండు ఏక రూప చీరల కోసం నాలుగు కోట్ల ముప్పై లక్షల మీటర్ల వస్త్ర ఉత్పత్తి ఆటో సిరిశీల వర్గాలకు కేటాయించడం జరిగింది దీని ద్వారా జిల్లాలోని మన వర్గాల కార్మికులు అనుబంధ కార్మికులకు ఎనిమిది నుంచి పది నెలల వరకు ఉపాధి దొరుకుతుంది

పర్మశాల ఆశారంలో కార్కి లబ్ది చేకూర్చేలా రాష్ట్ర ప్రభుత్వం వేమలవారిలో యాబై కోట్ల రూపాయలతో ట్రాన్స్పోర్ట్ ఫండ్తో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చవిత్రలో ఏర్పాటు చేసి ఇదే విధంగా నిర్వహించడం జరుగుతుంది నాలుగు వేల నూట పదకొండు మంది మరమంగాల కార్యకర్తలకు ఇంకేజీ పండితులు దేవుల ప్రముఖుల సూచన సలహాల మేరకు దేవుల ఆలయ విస్తరణలకు కార్యాచరణ సిద్ధమైంది దేవులవాడ రాజ్యాంగ ఆలయ అభివృద్ధికి రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ లో యాభై కోట్లు రెండు వేల ఇరవై ఇరవై బడ్జెట్ లో వంద కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కేనేటం జరిగింది ఆలయ అభివృద్ధి పనులకు

న్ని అమలు చేసేందుకు సహకారానికి అనుమతించి మూడు వేల ఐదు వందల ప్రభుత్వం మంజూరు చేయగా ఇప్పటి వరకు జిల్లాలో ఏడు వేల ఎనిమిది వందల నిర్మాణ ఉత్తర్వులు సబ్మిట్ చేసి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉన్నాం

ప్రకటించారు తెలంగాణ తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో ప్రపంచ స్థాయిలోనూ అగ్రస్థానం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక సామర్థ్య సుపరిపాలన రంగాలతోందించినట్టు గౌరవ శ్రీ రేవంత్రి గారు ఈరోజు జరిగిన సమావేశాలు కూడా వివరించారు తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ క్రీడాంశాలు తెలంగాణ లో నాలుగు కీలక అంశాలున్నాయి పేద సంక్షేమము సమగ్ర పాలన రూపకల్పన ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్ పారదర్శకత సుపరిపాలన లక్ష్యాలకు ప్రాధాన్యత ఇస్తారు ఈ లక్ష్య సాధన ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది తెలంగాణ సమగ్ర ఇప్పటికే వెల్ఫేర్ సోషల్ జస్టిస్ పాలసీ గ్రీన్ ఎనర్జీ పాలసీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ పాలసీ టూరిజం పాలసీ ప్రభుత్వం సిద్ధం చేసింది ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్ తెలంగాణ ఒక భద్రీద ఇది తెలంగాణకు భూము రేఖల్లే మార్చేస్తుంది భూ సంవత్సరాల పరిష్కారం వేదిక